Sudarshan Reddy గారు, గౌరవనీయులు పెద్దలు షబ్బీర్ అలీ గారు, ఈనాటి సన్మాన గ్రహీత మున్నూరు కాపు ముద్దుబిడ్డ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సందర్భంలో సన్మానం అందుకుంటున్నటువంటి మా తమ్ముడు సంజయ్ గారు, శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తాను, నేను కరాటే మాస్టర్గా ఉన్న రోజుల్లో నన్ను బలవంతంగా పిలిచి జిల్లా ఎన్ఎస్యు అధ్యక్షుడిగా కావాలి, నువ్వు నువ్వు చేయగలుగుతావని నేను ఒప్పుకోకుంటే కూడా ఆర్డర్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టినటువంటి మా గురువు గారు డి శ్రీనివాస్ గారు, మా మిత్రుడు గడువు గంగాధర్ ఇక్కడ ఉన్నారు, తాయర్బిన్ అందాన్ గారు ఉన్నారు. ఆ రోజున పరిస్థితి, ఆయన ఎనభై మూడులో పోటీ చేసినప్పుడు ఓడిపోయిన తర్వాత ఒక యాక్టివ్ లీడర్గా నిజామాబాద్లో చలామణి అవుతున్నప్పుడు మేమందరం కూడా వారితో పాటు బాసటగా ఉన్నటువంటి పరిస్థితి. భగవంతుడు తీసుకెళ్తారు అనుకోలేదు. డి శ్రీనివాస్ మరణం అందరికీ ఆశ్చర్యమే. మిత్రులారా, ఒకటి మాత్రం వాస్తవం, నాకు ఎవరెవరో ఖమ్మం నుంచి ఫోన్ చేశారు, ఒక మాజీ ఎమ్మెల్యే. నేను డీసీసీ అధ్యక్షుల కమిటీ చూశాను, పదిహేడు పదిహేడు మంది బీసీలు ఉన్నారు ముప్పై ఆరులో. మీరు డి శ్రీనివాస్ నిజమైన శిష్యుడు అనిపించుకున్నారనే మాట చెప్పినారు. అంటే బీసీల పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్, తాను నొప్పక ఎవరు నొప్పియక బీసీల కోసం కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాడు. ఆనాడు మున్నూరు కాపు కులంలో పుట్టి నిజామాబాద్ అధ్యక్ష పదవులు ఉండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నప్పుడు బీసీల ఐక్యత కోసం, బీసీల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి నాయకుడు డి శ్రీనివాస్ గారు. నేను మీకు ఒక మాట మనవి చేస్తా ఉన్నాను. మున్నూరు కాపులు బీసీలో ఒక ప్రముఖమైనటువంటి కులం. నేను చాలా సందర్భాలు ఈ మాట చెప్ప మీటింగ్ పైన ఒక మాట చెప్తాను, ఎవరు ఏ కులంలో పుడితే ఆ కులాభిమానం ఉంటే తప్పులేదు, కులం పిచ్చి ఉండకూడదు, కులాభిమానం ఉంటే తప్పులేదు. కానీ ఇవాళ సమాజం పరిస్థితి దృష్ట్యా కులాన్ని పక్కన పెట్టి బీసీలంతా ఏకమవుతే మనం యాభై ఆరు పర్సెంట్ అనే విషయం మర్చిపోకూడదన్నమాట. మనం మనం చేస్తాం. వేరు వేరుగా ఉంటే రెండు శాతం, మూడు శాతం, నాలుగు శాతం లెక్కేస్తారు. ఒకటిగా ఉంటే యాభై ఆరు శాతంగా ఉంటామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కారణం, ఇలా బీసీల్లో ఐక్యత వస్తూ ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కానీ స్వాతంత్రానంతరం ఎక్కడ కాని చరిత్రాత్మక నిర్ణయం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ శాసనసభ రెండు చట్టాలు చేయడం, కేంద్రంలోని ప్రభుత్వం అడ్డు తగిలి అగ్గున పెడితే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం, కుల సర్వే చేయడం ఒక చరిత్రాత్మక నిర్ణయం, ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం. నేను పిసిసి కమిటీ వేస్తే డెబ్బై శాతం పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి ఇచ్చినాం. ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు డెబ్బై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వడానికి దోహదపడింది రేవంత్ రెడ్డి గారు. ఒక రెడ్డి ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నప్పుడు నిజామాబాద్ మెడికల్ కళాశాల వచ్చినటువంటి సందర్భం, వాడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు కెనాల్స్ అన్ని కూడా ఆధునికరణ చేయడమే కాకుండా twenty twenty one twenty two package తెచ్చినటువంటి సందర్భం. మా ధ్యేయమంతా కూడా అభివృద్ధి జరగాలని. నేను ఇవాళ పొద్దున్నే తొమ్మిది గంటలు మా గ్రామం పోయాను. యాభై లక్షలతో ఒక దుర్గామాత మందిరం మా ఫాదర్ కట్టించిన మందిరానికి భూమి పూజ చేసి అక్కడ ఒక మాట చెప్పినాను నేను. వేములవాడ నుండి కొండగట్టు మీదుగా మా గ్రామం రాక్నగర్ మీదుగా లింబాద్రి గుట్ట మీదుగా బాసర వరకు మూడు వందల ఎనభై కోట్లతో టెంపుల్ కారిడార్ రోడ్ తీసుకొస్తున్నాను మాట కూడా చెప్పడం జరిగింది.